August 31వ తారీఖున pournami రానుంది. ఈ pournami రోజున ఇంటి gummaniki ఈ ఒక్కటి కట్టి చూడండి. మీకు ఉండే సకల సమస్త దరిద్రాలన్నీ తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలతో ధనం 4 దిక్కుల నుండి దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం కలిగి అష్ట ఐశ్వర్యాలు పొందాలి అంటే తప్పనిసరి ఈ pournami రోజున సింహద్వారానికి idi kattandi. సహజంగా మనకు వాస్తు దోషాలు తొలగిపోవడానికి నరదృష్టి, నరఘోష, నరపీడ, నకారాత్మక శక్తి వంటి దుష్ట శక్తుల నుండి విముక్తి పొందడానికి ఇంటి సింహద్వారానికి బూడిద గుమ్మడికాయను కానీ లేదా నిమ్మకాయ, అలానే మిరపకాయ, కొబ్బరికాయ వంటి వస్తువులను ఇంటి సింహద్వారానికి కడుతూ ఉంటాము. అలానే వాస్తు దోషాలు సరి అయ్యి జాతక దోషాలు సరి అవ్వాలి అని ఇంటికి ఆలోవేరాని కూడా కడుతూ ఉంటాము. అంటే కలబంద మొక్కను కూడా ఇంటి సింహద్వారానికి కడుతూ ఉంటాము. ఇలా రకరకాల వస్తువులను అమావాస్య లేదా pournami తిథి రోజుల్లో ఇంటి సింహద్వారానికి కడుతూ ఉంటాము. అలా కట్టడం వల్ల మన పైన, మన ఇంటిపైన, ఇంటి సభ్యులపైన ఉన్నటువంటి నరదృష్టి ఉంటే తొలగిపోతుంది. అమావాస్య pournami రోజుల్లో సింహద్వారానికి ఏవైనా వస్తువులను కట్టడం వల్ల కొన్ని వస్తువులు దుష్టశక్తిని అడ్డుకొని మరికొన్ని వస్తువులు దైవశక్తిని ఆహ్వానిస్తూ ఉంటాయి. అలానే శాస్త్రపరంగా చూసుకున్నట్టు అయితే లక్ష్మీదేవి pournami రోజుల్లో రాత్రి సమయాల్లో భూలోక సంచారణ చేస్తుంది అని, ఆ రోజు ఇంటి అంటే ఎవరి ఇంట్లో అయితే చాలా పరిశుభ్రంగా ఉంటుందో, ఎవరి ఇంటి సింహద్వారం నుండి సంధ్యాదీపం ఉంటుందో, ఎవరి ఇంటి సింహద్వారానికి ఉన్న తలుపులు చాలా నీటిగా ఉండి అలానే దానిపైన గంధంతో స్వస్తిక్ గుర్తు ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి తొందరగా ఆకర్షితురాలు అవుతుంది. అదేవిధంగా లక్ష్మీదేవిని ఆకర్షించడానికి కొన్ని ప్రత్యేక వస్తువులు gummaniki కట్టవలసి ఉంటుంది. చాలామంది చేసే తప్పు ఏమిటి అంటే సింహద్వారానికి ముందు వైపున చెప్పులు, చీపిర్లు వంటి వస్తువులను పెడుతూ ఉంటారు. అలానే చెత్త చెదారంతో నింపి ఉంటారు. ఎప్పుడూ కూడా శుభ్రం చేయకుండా ఉంచేస్తారు. కానీ సహజంగా ఎప్పుడైనా సింహద్వారం లోపల వైపు బయట వైపు కూడా ఉదయం సాయంత్రం రెండు వేళలో శుభ్రం చేస్తూ ఉండాలి. అలానే ఎట్టి పరిస్థితుల్లో పనికిరాని చెప్పులను సింహద్వారానికి ఎదురుగుండా ఉంచకూడదు.
ఇక చీపిర్లను ఇంటి సింహద్వారానికి ఎదురుగా వేస్తే జ్యేష్ఠాదేవి ఇంట్లో తాండవం చేస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం నిలవదు, ఉండదు. ఇవి గుర్తుంచుకోవలసిన విషయాలు. శాస్త్రపరంగా కూడా ఎప్పుడూ కూడా పాడైపోయిన వస్తువులు, పనికిరాని వస్తువులను ఇంట్లో ఉంచుకుంటే దరిద్రదేవి ఉంటుంది, నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. మనకు ఏవైతే అవసరం ఉంటుందో, ఎంతైతే అవసరం ఉన్న వస్తువులు ఉంటాయో వాటిని మాత్రమే ఇంట్లో ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. అవి కూడా వేటి ప్లేస్లో వాటినే ఉంచాలి. మూలకు ఉండవలసిన చీపురును తెచ్చి నట్టింట్లో పెడితే జ్యేష్ఠాదేవి అనుగ్రహం కలుగుతుంది. అంటే ఇంట్లో అష్ట కష్టాలు అనుభవిస్తారు, డబ్బుకి కొరత ఏర్పడుతుంది, ఆర్థికంగా ఎంతో నష్టపోతూ ఉంటారు, ఆర్థిక లాభాలు అనేవి కలగవు. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మీ కుటుంబ సభ్యులు ఎప్పుడూ నిరాశను చూస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉన్న వస్తువులపై, ఇంట్లో ఉన్న మనుషులపై కూడా చూపిస్తూ ఉంటాయి. అందుకే ఎక్కడి వస్తువులు అక్కడ ఎప్పటికప్పుడు పెడుతూ ఇల్లుని శుభ్రంగా ఉంచుకుంటూ అనవసరమైన వస్తువులను ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి. మరి ఈసారి 31 గురువారం రోజు pournami రానుంది. ఈ pournami రోజున ఖచ్చితంగా gummaniki idi kattandi. మీకు ఖచ్చితంగా మంచి కలుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. అది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ముందుగా ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. మీ దగ్గర ఎరుపు రంగు వస్త్రం కనుక అందుబాటులో లేకపోతే తెలుపు రంగు వస్త్రాన్ని కూడా తీసుకోవచ్చు. అలానే పసుపు, ఆకుపచ్చ రంగు ఇలా నాలుగింటిలో ఏదైనా వాడచ్చు. అయితే ఎరుపు, ఆకుపచ్చ, తెలుపు, పసుపచ్చ ఈ నాలుగు రంగులలో ఏదైనా ఒక రంగు వస్త్రాన్ని తీసుకోండి. తప్ప నలుపు రంగు వస్త్రాన్ని మాత్రం తీసుకోకండి. ఇలా నాలుగింటిలో ఏదో ఒక రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక 2 దోసెల్లా ఉప్పుని వెయ్యండి. అలానే ఒక 8 తామర గింజలను పెట్టండి. తామర గింజలు లక్ష్మీప్రదమైనటువంటివి, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి. ఉప్పు అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అమ్మవారు ఉప్పు ఒకే దగ్గర జన్మించడం వల్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అది కూడా దొడ్డుప్పుని మాత్రమే తీసుకోండి. దొడ్డుప్పు నెగటివ్ ఎనర్జీని తొలగించి లక్ష్మీదేవిని ఆకర్షించడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అలానే 5 గవ్వలు, 5 గోమతి చక్రాలు కూడా ఆ ఉప్పులో వెయ్యండి. అలానే 5 లవంగాలను కూడా ఉప్పులో వెయ్యండి. అవి వేసి అందులో చిటికెడు పసుపు, కుంకుమ, కొంచెం పచ్చ కర్పూరాన్ని వెయ్యండి. ఇలా వేయడం వల్ల మీకు ఉండే సకల దరిద్రాలు తొలగిపోతాయి. అన్నీ వేసి ఒక మూటలా కట్టి ఆ మూటను మీ ఇంటి సింహద్వారం పైన kattandi. ఈ పరిహారం రాత్రి 7 గంటల లోపు చేసుకోవచ్చు. సాయంత్రం దగ్గర నుండి అంటే సాయంత్రం 6 నుండి రాత్రి 12 లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. చీకటి పడిన తరువాతే పరిహారానికి మంచి ఫలితం వస్తుంది. అలానే pournami రోజుల్లో చేసే పనుల్లో అతి ముఖ్యమైనటువంటిది దానం. ఒక్క రూపాయి దానం చేసినా చాలా మంచి ఫలితం కలుగుతుంది. పేదవారికి అన్నదానం చేస్తే మరీ అద్భుత ఫలితాలు చూస్తారు. జాతక దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు మీకు ఉండే సకల దరిద్ర పాపాలు, మీరు తెలిసి తెలియక చేసిన పాపాల నుండి బయటపడతారు, విముక్తిని పొందుతారు. pournami అమావాస్య రోజుల్లో దాన ధర్మం చేసి పితృదేవతలను ఆరాధించాలి. పితృదేవతలను తలుచుకోవాలి. వారి పేరు పైన ఎవరికైనా పేదవారికి వస్త్రదానం, dabbu దానం, అన్నదానం మూడింటిలో ఏదైనా ఒక దానం చేయండి. అలానే పితృతర్పణాలు చేసి పితృదేవతలకు ఇష్టమైనటువంటి వంటలను వండి నీటిలో వదిలేయాలి. అలా చేస్తే మీకు ఉండే దరిద్రాలు, పిల్లల ఆరోగ్య సమస్యలు కుదుట పడతాయి. పిల్లలకి ఎల్లప్పుడూ పెద్దవాళ్ళ ఆశీస్సులు ఉంటే వారి జీవితంలో ఎంత ఎత్తుకైనా ఎదగగలుగుతారు. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు వంటివి వారి దరిదాపుల్లోకి కూడా రాని రావు. సకల సమస్యల నుండి బయటపడతారు. అష్ట ఐశ్వర్యాలను పొందుతారు. పితృదేవతలను పూజించడానికి అమావాస్య pournami చాలా మంచి రోజు. నిజ శ్రావణ మాసంలో వచ్చిన pournami కాబట్టి పితృదేవతలను తప్పనిసరి తలుచుకోవాలి. ఇక ఈ విధమైనటువంటి పరిహారాలను ఈ pournami రోజు ఆచరించి ఇంటి gummaniki అది నేను ఏదైతే చెప్పానో అది కడితే ఖచ్చితంగా సమస్యలు పోయి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరి కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.